హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకు సంబంధించి మధ్యంతర భృతిపై సంచలన ప్రకటన అయితే రావడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయులకి ముప్పై శాతం మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి నరసింహులు అయితే డిమాండ్ చేశారండి. ఇక ఏటీ ఏపీటీఎఫ్ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆదివారం అయితే జిల్లా అధ్యక్షుడు రాయల్ వెంకటేష్ అధ్యక్షతన అనంతపురంలోని ఉపాధ్యాయ భవన్లో అయితే జరిగిందండి. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నరసింహులు మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయ ఉద్యోగులకి పన్నెండవ పీఆర్సీ అమలు చేస్తామని, ఒకవేళ ఆలస్యం అయితే వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలన్నీ సత్వరమే పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవటం లేదని మండిపడ్డారండి. ఇక పాఠశాల విలీనాన్ని రద్దు చేసి ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు కూడా ప్రాథమిక స్థాయి పాఠశాలను పునరుద్ధరించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయిన తెలుగు, హిందీ, ఆంగ్ల భాష పాఠశాలలకు సంబంధించి సహాయకుల ప్రమోషన్లు తక్షణమే చేపట్టాలన్నారు. జూన్, జూలై మాసాల్లో ఉద్యోగ విరమణ పొందిన ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను అప్డేట్ చేయకుండా కాలయాపన చేస్తున్నారని, ఇది ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి ఉపాధ్యాయులకు తీవ్ర నష్టానికి గురి చేస్తుందన్నారు. వెంటనే ఈ సమస్య సమస్యను పరిష్కరించేలా చూడాలని కోరారు. ఈ సమావేశంలో పలువురు నాయకులు అయితే పాల్గొన్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.